ప్లేటో ఒక కథ చెప్పాడు. 2400 సంవత్సరాల క్రితం ప్రపంచం నవ్వింది. కాని ఇప్పుడు సముద్రం క్రింద మనం కనుగొంటున్నది చూస్తే ఆ నవ్వు ఆగిపోతుంది. నమస్కారం, మీరు చూస్తున్నది కనుమరుగైన నాగరికతల రహస్యాలు. ఈ సిరీస్లో మనం 10 రహస్యమైన నాగరికతలను పరిశోధిస్తాం. ప్రతి ఎపిసోడ్ ఒక రహస్యం, ఒక కనుగొనుట, ఒక హెచ్చరిక. మరియు మొదటి పరిశోధన మానవ చరిత్రలో అత్యంత ప్రసిద్ధ రహస్యం అట్లాంటిస్. ప్లేటో చెప్పిన నిజమైన కథ. ఒక తత్వవేత్త, ఒక వివరమైన వర్ణన, ఒక నాగరికత ప్రపంచం మరిచిపోయింది. ప్రపంచం దీన్ని కల్పన అనుకుంది. కాని ఇప్పుడు సముద్రపు అడుగుభాగాల్లో అన్వేషకులు ఏమీ కనుగొంటున్నారో చూస్తుంటే, శాటిలైట్స్ అంతరిక్షం నుండి ఏమీ చూపిస్తున్నాయో చూస్తుంటే, పురాతన పటాలు ఏమీ వెల్లడిస్తున్నాయో చూస్తుంటే ఒక ప్రశ్న అడగాల్సి వస్తుంది. ప్లేటో నిజం చెప్పాడా? మన పరిశోధన 2400 సంవత్సరాల వెనక్కి వెళుతుంది. 360 క్రీస్తు పూర్వం, పురాతన ఆథెన్స్. ఒక తత్వవేత్తకి ఒక కథ వినిపించింది. అతని పేరు ప్లేటో. అది 360 క్రీస్తు పూర్వం. ఆథెన్స్లో ప్లేటో అనే తత్వవేత్త రెండు పుస్తకాలు రాస్తున్నాడు, టిమేయుస్ మరియు క్రిటియాస్. ఈ పుస్తకాల్లో అతను ఒక నాగరికత గురించి వివరంగా రాశాడు. కాని సాధారణ నాగరికత కాదు, ఒక అభివృద్ధి చెందిన సామ్రాజ్యం, శక్తివంతమైనది, ధనవంతమైనది, రహస్యమైనది, అట్లాంటిస్. కాని ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ప్లేటో ఇది కల్పన అని చెప్పలేదు. అతను చెప్పాడు, ఇది నిజమైన సంఘటన. అతను చెప్పాడు, నా పూర్వీకుడు సోలాన్ గొప్ప చట్ట నిర్మాత, ఈజిప్ట్ ప్రయాణం చేశాడు. అక్కడ పూజారుల నుండి ఈ కథ విన్నాడు. పురాతన ఈజిప్షియన్ రికార్డుల్లో రాసి ఉంది. కల్పన రచయితగా కాదు, చరిత్రకారుడిగా రాశాడు. అంత నిర్దిష్టంగా ఎందుకు చెప్పాడు? మరి ప్లేటో ఏమీ వర్ణించాడు? జాగ్రత్తగా వినండి, ఎందుకంటే వివరాలు చాలా ఖచ్చితమైనవి. ఒక పెద్ద ద్వీపం. అతను చెప్పిన పరిమాణం ఇప్పటి లిబియా మరియు ఏషియా మైనర్ కలిపినంత పెద్దది, చాలా పెద్దది. స్థానం కూడా నిర్దిష్టంగా పిల్లర్స్ ఆఫ్ హర్క్యులీస్ దగ్గర. నేడు మనం పిలిచే పేరు స్ట్రెయిట్ ఆఫ్ జిబ్రాల్టార్, అట్లాంటిక్ సముద్ర ప్రవేశ ద్వారం.
మరియు రూపకల్పన ఆశ్చర్యకరమైనది. పరిపూర్ణమైన వృత్తాకార వలయాలు, మధ్యలో ఒక కొండ, దాని చుట్టూ నేల వలయం, మళ్ళీ నీటి వలయం, మళ్ళీ నేల వలయం, మళ్ళీ నీరు. ఇలా 3 నీటి వలయాలు, 2 నేల వలయాలు, పూర్తిగా వృత్తాకారంలో, సరైన అంతరంతో. ఇంజనీర్లాగా వర్ణించాడు, కొలతలు ఇచ్చాడు, పరిమాణాలు చెప్పాడు. మధ్య కొండమీద ఒక భారీ గుడి, పొసైడాన్, సముద్ర దేవుడికి అంకితం చెయ్యబడింది. బంగారం, వెండి మరియు ఒక రహస్యమైన లోహం ఒరిచాల్కంతో కప్పబడి ఉంది. అభివృద్ధి చెందిన నీటిపారుదల మార్గాలు, ఓడరేవులు, వలయాలను కలిపే వంతెనలు. అతను చెప్పాడు, ఏనుగులు కూడా ద్వీపం మీద ఉన్నాయని. కల్పన అయితే ఇంత వివరం ఎందుకు? ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్స్, జియోగ్రఫర్స్ లాగా వర్ణించాడు. విచిత్రం కదా?
ప్లేటో ప్రకారం అట్లాంటిస్ నాగరికత ఎలా ఉందంటే, వారికి అభివృద్ధి చెందిన ఇంజనీరింగ్ సాంకేతికత ఉంది. కంచు యుగంలో అసాధ్యమనుకునే స్థాయి. బహుళ అంతస్తుల భవనాలు, క్లిష్టమైన నీటి వ్యవస్థలు, శక్తివంతమైన నావికాదళం వారికి ఉండేది. మధ్యధరా సముద్ర వాణిజ్య మార్గాలను నియంత్రించేవారు. సంపన్న సంస్కృతి, కళలు వికసించేవి. తత్వశాస్త్రం, శాస్త్రం అన్నీ గరిష్ట స్థాయిలో. సంఘటిత పరిపాలన విధానం, చట్టాలు, నిర్మాణం, వాణిజ్య సామ్రాజ్యం. దూర ప్రాంతాల నుండి వస్తువులు వచ్చేవి. ప్లేటో చెప్పాడు వారు చాలా శక్తివంతులు అయ్యారని, చాలా సంపన్నులు అయ్యారని, కాని చాలా గర్విష్ఠులు అయ్యారని, అహంకారులు అయ్యారు, దేవుళ్లనే సవాల్ చేశారు. మరియు అప్పుడు శిక్ష వచ్చింది.
ప్లేటో యొక్క ఖచ్చితమైన మాటలు చాలా నాటకీయంగా ఉన్నాయి. ఒక్కరోజు మరియు ఒక్క రాత్రిలో భయంకరమైన భూకంపాలు మరియు వరదలు వచ్చాయి. మరియు అట్లాంటిస్ ద్వీపం మొత్తం సముద్రంలో మునిగిపోయింది. ఒకరోజు, ఒక రాత్రి మొత్తం నాగరికత పోయింది. ప్లేటో చెప్పాడు, ఇది సొలోన్ కంటే 9000 సంవత్సరాల ముందు జరిగిందని, అంటే మన కాలం నుండి సుమారు 11,400 సంవత్సరాల క్రితం. ఇంత వివరమైన విధ్వంసం వివరణ, ఇంత నిర్దిష్ట సంఖ్యలు, ఇంత ఖచ్చితమైన స్థానం అతను ఊహతో రాశాడా, ఆధారంతో రాశాడా? 2000 సంవత్సరాలు ప్రపంచమిది కల్పన అనుకుంది, పూర్తిగా కల్పన అనుకుంది. కాని ఇప్పుడు ఆధారాలు వస్తున్నాయి, కనుగొనుళ్ళు జరుగుతున్నాయి, కథ భిన్నంగా కనిపిస్తోంది.
ఆధునిక కాలం శాస్త్రవేత్తలు, పురావస్తు శాస్త్రవేత్తలు, అన్వేషకులు అందరూ ఒకే అన్వేషణలో. అట్లాంటిస్ కనుగొనాలి, సత్యాన్ని నిరూపించాలి లేదా తిరస్కరించాలి. మరియు వారు కనుగొంటున్నది ఆశ్చర్యకరం.
అట్లాంటిస్ ఎక్కడ ఉండొచ్చు? శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులు అనేక స్థానాలను ప్రతిపాదించారు. ప్రతి స్థానానికి ఆసక్తికరమైన ఆధారముంది. మొదటి సిద్ధాంతం నుండి పరిశీలిద్దాం. కానీ చివరి సిద్ధాంతం, అది మీ ఆలోచనను పూర్తిగా మార్చేస్తుంది. మొదటి సిద్ధాంతం: శాంటోరీని, గ్రీస్, 1600 క్రీస్తుపూర్వం. థెరా అనే ద్వీపం, నేడు మనం శాంటోరీని అంటాం. ఇక్కడ భారీ అగ్నిపర్వత విస్ఫోటనం జరిగింది. ఈ ద్వీపం మీద మినోవన్ నాగరికత అభివృద్ధి చెందేది మరియు వారు అద్భుతంగా అభివృద్ధి చెందినవారు. ఊహించండి, 3600 సంవత్సరాల క్రితం వారి భవనాలు బహుళ అంతస్తులు కలిగి ఉండేవి. రాతి మెట్లు, పెద్ద కిటికీలు, వెలుతురు మరియు గాలి ప్రసరణ పరిపూర్ణంగా ప్రణాళికాబద్ధం. మరి లోపల నీటి వ్యవస్థ, ప్రవహించే నీరు, మురుగునీటి పైపులు, ఫ్లష్ మరుగుదొడ్లు, ఆధునిక స్నానాల గదుల భావన 3000 సంవత్సరాల ముందే.
గోడలు చూడండి, అందమైన చిత్రాలు, దూకుతున్న డాల్ఫిన్లు, పరుగెత్తే ఎద్దులు, జరుపుకుంటున్న ప్రజలు, రంగులు ఇప్పటికీ ప్రకాశవంతంగా ఉన్నాయి. కళ గరిష్ట స్థాయిలో. శక్తివంతమైన నావికా దళం వారికి ఉంది. మధ్యధరా వాణిజ్యాన్ని నియంత్రించేవారు, సంపన్నులు, వర్ధిల్లుతున్నవారు, అభివృద్ధి చెందినవారు. మరియు ఒకరోజు అగ్నిపర్వతం పేలింది. ద్వీపం మధ్యలో గొయ్యి ఏర్పడింది. నేడు మనం చూసే కాల్డేరా. భారీ సునామీ మధ్యధరా సముద్రమంతా వ్యాపించింది. నాగరికత ఒక్క రాత్రిలో కనుమరుగైంది. ఆధారం సరిపోతుందా చూడండి. అభివృద్ధి చెందిన నాగరికత సరిగ్గా ఉంది. ప్రకృతి విపత్తు వల్ల నాశనం సరిగ్గా ఉంది. ఒక రోజు విధ్వంసం సరిగ్గా ఉంది. ద్వీపం పాక్షికంగా మునిగిపోయింది సరిగ్గా ఉంది. కాని సమస్యలు ఉన్నాయి. కాలక్రమం సరిపోవడం లేదు. ప్లేటో చెప్పాడు అతని కాలానికి 9000 సంవత్సరాల ముందు. కాని శాంటోరీని విస్ఫోటనం 3600 సంవత్సరాల క్రితం మాత్రమే. పరిమాణం కూడా భిన్నం. ప్లేటో భారీ ద్వీపాన్ని వర్ణించాడు. శాంటోరీని చాలా చిన్నది. స్థానం భిన్నం. ఇది ఏజియన్ సముద్రంలో ఉంది, అట్లాంటిక్ సముద్రం కాదు.
బహుశా ప్లేటో అతిశయోక్తి చేశాడా? బహుశా తప్పు స్థానం. లేదా బహుశా అట్లాంటిస్ ఇంకెక్కడైనా ఉందా?
రెండవ సిద్ధాంతం రిషాత్ స్ట్రక్చర్, మారిటేనియా, పశ్చిమ ఆఫ్రికా. ఇది ఆలోచన మార్చేస్తుంది. సహారా ఎడారి మధ్యలో అంతరిక్షం నుండి భూమిని చూస్తే ఒక కన్ను కనిపిస్తుంది. భారీ కన్ను. సహారా యొక్క కన్ను అంటారు దీన్ని. మరియు ఆకారం పరిపూర్ణమైన వృత్తాకార వలయాలు, ఖచ్చితంగా ప్లేటో వర్ణించినట్లుగా. పరిమాణం సుమారు 40 కిలోమీటర్ల వ్యాసం, భారీ దానం. హైదరాబాద్ నగరం అంత పరిమాణం. మరియు జాగ్రత్తగా చూడండి, బహుళ వృత్తాకార వలయాలు, ఒకటి లోపల మరొకటి, దాదాపు పరిపూర్ణంగా కేంద్రీకృతం. వలయాల మధ్య ఎత్తు మార్పులు. ప్లేటో వర్ణన గుర్తు చేసుకోండి. వృత్తాకార నీటి వలయాలు మరియు నేల వలయాలు, మధ్య ఎత్తైన ప్రదేశంతో గుడి ప్రాంతం. ఇక్కడ అదే నమూనా కనిపిస్తోంది. మధ్యలో ఎత్తైన ప్రదేశముంది. గుడి పరిపూర్ణంగా సరిపోతుంది. వలయాలు ఖచ్చితంగా వృత్తాకారంలో. ఆగండి, మీరు అనవచ్చు, ఎడారిలో ఉంది ఇది, సముద్రమెక్కడా? అద్భుతమైన ప్రశ్న. భూగర్భశాస్త్ర ఆధారం చూపిస్తుంది, సహారా ఎడారి ఒకప్పుడు సుమారు 10,000 సంవత్సరాల క్రితం పచ్చని భూమిగా ఉండేది. నదులు, సరస్సులు, వృక్షాలు. శాస్త్రవేత్తలు దీన్ని ఆఫ్రికన్ ఆర్ద్రకాలమంటారు. వాతావరణం నాటకీయంగా మారింది. ఆధారం రాతి నిర్మాణాలు నీటి కోత నమూనాలను చూపిస్తాయి. శాటిలైట్ చిత్రీకరణ పురాతన భూగర్భ నదులను వెల్లడిస్తుంది. సముద్ర శిలాజాలు ఎడారిలో దొరుకుతున్నాయి. పురాతన నది పడకలు కనిపిస్తున్నాయి. ఉప్పు నిక్షేపాలు కూడా ఉన్నాయి. పురాతన సముద్రం లేదా పెద్ద నీటి వనరులను సూచిస్తున్నాయి. గూగుల్ ఎర్త్లో మీరే చూడవచ్చు. కోఆర్డినేట్స్ 21 డిగ్రీలు 7 నిమిషాలు 26 సెకెన్లు ఉత్తరం, 11 డిగ్రీలు 24 నిమిషాలు 13 సెకెన్లు పశ్చిమం. టైప్ చెయ్యండి, జూమ్ చెయ్యండి, నమూనా చూడండి. యాదృచ్ఛికం చాలా పరిపూర్ణంగా ఉంది కదా? కాని సంశయవాదులు వాదిస్తారు, సహజ భూగర్భ శాస్త్ర నిర్మాణం మాత్రమే. కోత, టెక్టానిక్ కార్యకలాపాలు, ప్రకృతి దీన్ని సృష్టించింది. బహుశా వారు సరైనవారు. సహజ శక్తులు అరుదైన సందర్భాల్లో పరిపూర్ణ వృత్తాలను సృష్టించగలవు. లేదా బహుశా కాదా?
చర్చ కొనసాగుతోంది. కానీ అత్యంత ఆసక్తికరమైన ఆధారం సముద్రం క్రింద దాగి ఉంది. మూడవ సిద్ధాంతం: సముద్రపు అడుగుభాగ నిర్మాణాలు. ప్రపంచవ్యాప్తంగా అనేక స్థానాలు. ఇక్కడ రహస్యం మరింత లోతుగా అవుతుంది. మొదటి స్థానంలో బిమిని రహదారి, బహామాస్. 1968. డైవర్స్ సముద్రపు అడుగు భాగంలో అన్వేషణ చేస్తున్నారు బహామాస్ తీరంలో. వారు చూసింది రాతి బ్లాకులు పరిపూర్ణ రేఖల్లో అమర్చబడ్డాయి. పురాతన రహదారి లేదా ఓడరేవు గోడలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆసక్తికరమైన విషయం. 1940లో ఎడ్గర్ కేసీ అనే మనోశక్తివాది, వివాదాస్పద వ్యక్తి అంచనా వేశాడు. అతను చెప్పాడు, అట్లాంటిస్ అవశేషాలు 1968 లేదా 69లో బిమిని దగ్గర కనుగొనబడతాయి. 1968లో ఖచ్చితంగా అదే జరిగింది. యాదృచ్ఛికమా లేదా నిజమైన కనుగొనుట? శాస్త్రవేత్తలు చర్చిస్తున్నారు. కొందరు సహజ రాతి నిర్మాణమంటారు. మరికొందరు చాలా సంఘటితంగా ఉంది, సహజంగా ఉండలేదు అంటారు. రహస్యం కొనసాగుతోంది. రెండవ స్థానంలో క్యూబా సముద్రపు అడుగుభాగ విచిత్రత, 2001. సముద్ర ఇంజనీర్లు క్యూబా తీరాన్ని సర్వే చేస్తున్నారు. సోనార్ చిత్రీకరణ పరికరాలు ఉపయోగిస్తున్నారు. అకస్మాత్తుగా పఠనం వచ్చింది. 2000 అడుగుల లోతైన సముద్ర అడుగు భాగంలో సోనార్ చిత్రాలు రేఖాగణిత నిర్మాణాలను చూపించాయి. సమతుల్య నమూనాలు, నిర్మాణ ఆకారాలు, పిరమిడ్లాంటి నిర్మాణాలు. కొంతమంది పరిశోధకులు ఉత్సాహంగా ఉన్నారు. సముద్రపు అడుగుభాగ నగరం. కానీ జాగ్రత్తగా విశ్లేషణ అవసరం. లోతైన సముద్రం అన్వేషించడం కష్టం. మరింత పరిశోధన అవసరం. ఆధారం ఇంకా నిశ్చయాత్మకం కాదు. మూడవ స్థానంలో Yonaguni స్మారకం, జపాన్. జపాన్ తీరంలో భారీ సముద్రపు అడుగుభాగ రాతి నిర్మాణం మెట్ల పిరమిడ్లాగా కనిపిస్తుంది. చెక్కబడిన మెట్లు కనిపిస్తాయి. వేదికలు, లంబకోణాలు, వరండాలు. సహజ నిర్మాణమయ్యి ఉండవచ్చు. కోత కొన్నిసార్లు రేఖాగణిత నమూనాలను సృష్టిస్తుంది. లేదా మానవ నిర్మిత నిర్మాణమయ్యి ఉండవచ్చు. పురాతన నాగరికత అవశేషం. జపానీస్ శాస్త్రవేత్తలు విభజించబడ్డారు. చర్చ తీవ్రమైనది. ఇంకా ఏకాభిప్రాయం లేదు. నాలుగవ స్థానంలో Dwarka, భారతదేశం. కృష్ణుని పురాణ నగరం, మహాభారతంలో వర్ణించబడింది. 2001లో సముద్ర పురావస్తు శాస్త్రవేత్తలు సముద్రపు అడుగు భాగంలో కనుగొన్నారు గుజరాత్ తీరంలో.
పురాతన నిర్మాణాలు, రాతి లంగరులు, నగర గోడలు, శిల్పాలు. కొన్ని కార్బన్ కాల నిర్ణయం పురాతన మూలాలను సూచిస్తుంది. కొన్ని శిల్పాలపై బహుశా 7500 నుండి 9000 సంవత్సరాల పురాతనమైనవి. కానీ ప్రధాన స్రవంతి పురావస్తు శాస్త్రం నగరాన్ని సుమారు 3500 సంవత్సరాల క్రితం తేదీ పెడుతుంది. ఆధారం మిశ్రమంగా ఉంది, వివాదముంది. రెండవ ఎపిసోడ్లో పూర్తి పరిశోధన, పూర్తి కథ. నమూనా చూస్తున్నారా? ప్రపంచవ్యాప్తంగా అనేక స్థానాలు, అనేక సముద్రపు అడుగుభాగ నిర్మాణాలు. కొన్ని సహజమైనవి, కొన్ని బహుశా మానవ నిర్మితమైనవి, అన్నీ రహస్యమయమైనవి. అట్లాంటిస్ ఒక్క స్థానం కాకపోతే ఇది ఒక రకమైన నాగరికతను సూచిస్తుందా? అనేక అభివృద్ధి చెందిన తీర నగరాలు ఉన్నాయంటే, మరియు అదే విపత్తు వల్ల అన్నీ నాశనమయ్యాయంటే? నాలుగవ సిద్ధాంతం, అంటార్క్టికా గడ్డకట్టిన రహస్యం. ఇది చాలా వివాదాస్పద సిద్ధాంతం, కాని ఆసక్తికరమైన ఆధారముంది. 1513 టర్కిష్ అడ్మిరల్ పిరి రెయిస్ ఒక ప్రపంచ పటం తయారు చేస్తున్నాడు. అతను పురాతన పటాల ఆధారంగా చేశానని చెబుతున్నాడు. ఈ పటం చూస్తే దక్షిణ ప్రాంతం కనిపిస్తుంది, వివరమైన తీరరేఖ. ఇప్పుడు ప్రశ్న, ఏ తీరరేఖ? కొంతమంది ప్రత్యామ్నాయ పరిశోధకులు ప్రతిపాదిస్తున్నారు అంటార్క్టికా. వారు పటం మంచు కవర్ లేకుండా అంటార్క్టికా చూపిస్తుందని చెబుతున్నారు. పర్వతాలు, నదులు, తీరరేఖ వివరాలు కనిపిస్తాయి. నిజమైతే ఆశ్చర్యకరమైన ప్రభావాలు. అంటార్క్టికా మంచు లేకుండా చివరిసారి ఎప్పుడు ఉంది? భూగర్భ శాస్త్రవేత్తలు చెప్తారు సుమారు 10,000 నుండి 12,000 సంవత్సరాల క్రితం, భారీ మంచు పలకలు ఏర్పడకముందు. ఖచ్చితంగా ప్లేటో కాలక్రమ పరిధి. పురాతన నావికులు అంత వెనక అంటార్క్టికా పటం చేయగలరా? కోల్పోయిన నాగరికతలకు అభివృద్ధి చెందిన నావికా సాంకేతికత ఉందా? అట్లాంటిస్ అంటార్క్టికాలో ఉండవచ్చా? ఇప్పుడు మంచు క్రింద పాతిపెట్టబడిందా? కానీ చాలా ప్రధాన స్రవంతి చరిత్రకారులు మరియు పటాల నిపుణులు గట్టిగా విభేదిస్తారు. వారు వాదిస్తారు, పిరిరైస్ పటం సౌత్ అమెరికన్ తీరరేఖను చూపిస్తుంది, అంటార్క్టికా కాదు. పటం తప్పు లేదా కళాత్మక వ్యాఖ్యానం. రెండు వ్యాఖ్యానాలు, రెండు వాదనలు. ఆధారం ఏది మద్దతు ఇస్తుందో చర్చ. ఇటీవల సాంకేతికత ఏమీ చూపిస్తుందంటే, గ్రౌండ్ పెనెట్రేటింగ్ రేడార్ మంచు క్రింద కొన్ని అసాధారణ నిర్మాణాలను గుర్తిస్తుంది. వెచ్చని భూగర్భ సరస్సులు కనుగొనబడ్డాయి. క్రింద ఏముంది తెలియదు. వాతావరణ మార్పు మంచు కరగిస్తే భవిష్యత్తులో మనం కనుగొంటామా? కాలం చెబుతుంది. కాని అత్యంత ముఖ్యమైన ప్రశ్న ఏమిటి? అభివృద్ధి చెందిన తీర నాగరికతలు ఉన్నాయంటే, అవి కనుమరుగయ్యాయంటే వాటిని ఏమీ నాశనం చేసింది?
కొంతమంది శాస్త్రవేత్తలు ఇటీవల దశాబ్దాల్లో ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఇంకా చర్చనీయమైనది. విశ్వవ్యాప్తంగా అంగీకరించబడలేదు. కానీ బలమైన ఆధారం సేకరిస్తోంది. Younger Dryas ప్రభావ పరికల్పన. సుమారు 12,800 సంవత్సరాల క్రితం ప్లేటో సాధారణ కాలక్రమానికి దగ్గరగా నాటకీయ వాతావరణ మార్పు అకస్మాత్తుగా సంభవించింది. ఇది నిర్ధారించబడింది. భూగర్భశాస్త్ర ఆధారం స్పష్టమైనది. ఉష్ణోగ్రత అకస్మాత్తుగా పడిపోయింది. మంచు యుగ పరిస్థితులు క్లుప్తంగా తిరిగి వచ్చాయి. తరువాత వేడెక్కడం మళ్లీ ప్రారంభమైంది. వాతావరణ గందరగోళం. కాని ఎందుకు? కారణం ఏమిటి? కొంతమంది పరిశోధకులు, భూగర్భ శాస్త్రవేత్తలు, పురావస్తు శాస్త్రవేత్తలు సహా ప్రతిపాదిస్తున్నారు. కామెట్ లేదా ఆస్టరాయిడ్ శకలాలు భూమి వాయుమండలంలోకి ప్రవేశించాయి. అనేక ప్రభావాలు ఉత్తర అమెరికా మంచు పలకపై. వారు సూచించే ఆధారం. ఆ కాలం నుండి మంచు కోర్ నమూనాలు ప్రభావ గుర్తులను చూపిస్తాయి. తీవ్రమైన వేడి మరియు దహనాన్ని సూచించే పదార్థాల విస్తృత పొర. నానోడైమాండ్స్ కనుగొనబడ్డాయి. సాధారణంగా అధిక పీడన ప్రభావాల్లో మాత్రమే ఏర్పడతాయి. పెద్ద జంతువుల సామూహిక విలుప్తత, మెగాఫానా, అదే కాలం. ఇవన్నీ సుమారు 12,000 సంవత్సరాల క్రితం. అందరూ శాస్త్రవేత్తలు అంగీకరించరు. చాలామంది సందేహాస్పదంగా ఉన్నారు. పరిశోధన కొనసాగుతోంది. చర్చ చురుకుగా ఉంది. కానీ ఈ సంఘటన జరిగితే భారీ ప్రభావాలు సంభవించాయంటే పరిణామాలు విపత్కరమైనవి. ప్రభావ వేడి నుండి హిమానీనదాల తక్షణ కరగడం. సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. ఒక్క రాత్రిలో కాదు, కానీ శతాబ్దాలలో సుమారు 400 అడుగుల మొత్తం పెరుగుదల. మంచుయుగం ముగిసే కొద్దీ సంభవించింది. ప్రపంచవ్యాప్తంగా తీర ప్రాంతాలు వరదలు. వాతావరణం అస్థిరం. ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు. అభివృద్ధి చెందిన తీర నగరాలు అన్నీ నీటి క్రింద అయ్యి ఉండవచ్చు. ప్రాణాలతో బయటపడిన వారు చెదిరిపోయారు. జ్ఞానం కోల్పోయింది. నాగరికత పునఃప్రారంభమవసరం. అట్లాంటిస్ ఒక్కటే కాదు, అనేక అట్లాంటిసెస్ నాశనమయ్యి ఉండవచ్చు. మరియు ఇక్కడ ఒక అద్భుతమైన సంబంధముంది. ప్రపంచంలో అక్షరాలా ప్రతి ప్రధాన సంస్కృతి ఒకే కథను జ్ఞాపకం చేసుకుంటోంది. ప్రపంచంలో 200 కంటే ఎక్కువ సంస్కృతులు ఉన్నాయి. వివిధ ఖండాలు, వివిధ కాల వ్యవధులు, వివిధ భాషలు. ఒకదానితో ఒకటి సంబంధం లేదు. కాని అన్నీ అదే ప్రాథమిక కథ చెబుతున్నాయి. మహాప్రళయం. మధ్యప్రాచ్యంలో నోవాహు ఓడ కథ. బైబిల్ మరియు టోరాలో మహావరద. ఓడలో ఒక కుటుంబం రక్షించబడింది. భారతదేశంలో మను మరియు మత్స్య అవతారం.
హిందూ పురాణాలు చెబుతున్నాయి, చేపదేవుడు మనుకు హెచ్చరించాడు, ఓడ నిర్మిస్తాడు, ప్రళయం నుండి బయటపడతాడు. మెసోపొటేమియాలో ఉత్నాపిష్టిం కథ. గిల్గమేష్ ఇతిహాసంలో దేవతలు వరద పంపారు, ఒక వ్యక్తి ఓడలో బ్రతుకుతాడు. పురాతన గ్రీస్లో డ్యూకాలియన్, జియూస్ భూమిని వరదతో ముంచాడు, ఇద్దరు వ్యక్తులు బ్రతుకుతారు. హవయిలో నూఊ పురాణం. పాసిఫిక్ ద్వీపాలలో మహావరద మొదటి ప్రజలను నాశనం చేస్తుంది. చిలే, దక్షిణ అమెరికాలో ట్రెంట్రెన్ విలు కథ. రెండు సర్పాలు పోరాడతాయి, భూమి వరదలు. ఉత్తర అమెరికా స్థానిక తెగలు, అనేక వరద పురాణాలు, వివిధ తెగలు, అదే అంశం. అన్ని కథలు వర్ణించేది వరదకు ముందు నివసించిన అభివృద్ధి చెందిన ప్రజలు. మహాప్రళయం వస్తుంది, అన్నింటినీ నాశనం చేస్తుంది. కొంతమంది ప్రాణాలతో బయటపడతారు. నాగరికత పునఃప్రారంభం. 200 కంటే ఎక్కువ రూపాంతరాలు, అన్నీ ఒకే ప్రధాన అంశం. యాదృచ్ఛికం కాదు, ఇది జ్ఞాపకం. నిజమైన విపత్కరమైన సంఘటన యొక్క సామూహిక మానవ జ్ఞాపకం. అట్లాంటిస్ ఒక కల్పన కాదు, ఇది జ్ఞాపకం. నాశనం చేయబడిన నాగరికతల సంరక్షించబడిన జ్ఞాపకం. గ్రీకులు దీనికి అట్లాంటిస్ పేరు పెట్టారు. ఇతర సంస్కృతులు వేర్వేరు పేర్లు ఇచ్చాయి. కాని అదే సంఘటనను జ్ఞాపకం చేసుకుంటున్నారు. కాబట్టి అట్లాంటిస్ గురించి సత్యమేమిటి? మనం చూసిన ఆధారం ఆధారంగా సత్యం బహుశా ఏమిటంటే, అట్లాంటిస్ ఒక్క నిర్దిష్ట స్థానం కాకపోవచ్చు. ఇది బహుశా సామూహిక జ్ఞాపకం, అనేక అభివృద్ధి చెందిన తీర నాగరికతల జ్ఞాపకం, వివిధ స్థానాలు, అదే ఫలితం. సుమారు 12,000 సంవత్సరాల క్రితం ప్రధాన వాతావరణ మార్పు సంభవించింది. భూగర్భ శాస్త్రం ద్వారా నిర్ధారించబడింది. సముద్ర మట్టాలు నాటకీయంగా పెరిగాయి అనేక వేల సంవత్సరాలలో, మంచుయుగం ముగిసే కొద్దీ. ప్రపంచవ్యాప్తంగా తీర నివాసాలు వరదలు, ప్రాణాలతో బయటపడిన వారు చెదిరిపోయారు. కథలు తరాల తరాలుగా సాగాయి. ప్రతి సంస్కృతి తమ స్వంత వర్షన్ అభివృద్ధి చేసుకుంది. కొన్ని చాలా వివరంగా, మరికొన్ని సరళంగా. కాని అన్నిటిలో ఒకే కథ: గొప్ప జలప్రళయం, అధునాతన నాగరికత, దేవతల హెచ్చరిక. ఇది అద్భుతమైన సాంస్కృతిక సారూప్యత. గ్రీకులు అట్లాంటిస్గా గుర్తుపెట్టుకున్నారు. భారతీయులు కుమారిఖండంగా గుర్తుపెట్టుకున్నారు. తమిళ్ల పురాణ భూమి భారత మహాసముద్రంలో మునిగిపోయింది అని నమ్మకం. ఈ కథ మా ఎపిసోడ్ 9లో చర్చిస్తాం. అది కూడా ఆశ్చర్యకరమైన రహస్యం. కానీ మనకు ముఖ్యమైన ప్రశ్న, అట్లాంటిస్ రహస్యం పూర్తిగా ఛేదించామా? సమాధానం లేదు. మాకు ఇంకా చాలా ప్రశ్నలున్నాయి. ప్లేటో ఒక నిర్దిష్ట స్థలం గురించి మాట్లాడుతున్నాడా, లేక ఆయన ప్రాచీన ప్రపంచంలో జరిగిన విస్తృతమైన విపత్తును తత్వశాస్త్ర కథగా వ్యక్తీకరించాడా?
బహుశా రెండూ నిజం కావచ్చు. కానీ అట్లాంటిస్ కథ కేవలం చారిత్రక ఆసక్తి మాత్రమే కాదు. ఇది 2025లో మనకు హెచ్చరిక. ఎందుకంటే మన ప్రస్తుత నాగరికత కూడా అదే దారిలో నడుస్తోంది. సముద్రమట్టాలు మళ్లీ పెరుగుతున్నాయి. ఈసారి మంచు కరగడం వల్ల కాదు, మన వల్ల. క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ ఇవి కేవలం పదాలు కావు. ఇవి మన భవిష్యత్తు నిర్ణయిస్తున్నాయి. మయామి ఇప్పటికే సముద్ర జలాల ముప్పులో ఉంది. ముంబైలో వరదలు సాధారణమయ్యాయి. వెనిస్ నెమ్మదిగా మునుగుతోంది. మాల్దీవ్స్ దేశమే అదృశ్యం కావచ్చు. న్యూయార్క్ సిటీ తుఫానుల బారిలో పడుతోంది. ఇవన్నీ అట్లాంటిస్ లాగా ఒక్కసారిగా కాదు, కానీ మెల్లగా, నిశ్శబ్దంగా మన కళ్ల ముందే. అట్లాంటిస్ మనకు నేర్పిన పాఠం చాలా స్పష్టం. నాగరికతలు శాశ్వతం కావు. వాటి గొప్పతనం, వాటి శక్తి, వాటి సంపద ఇవేవీ ప్రకృతి శక్తుల ముందు నిలబడలేవు. మరీ ముఖ్యంగా మనం ప్రకృతిని ఇగ్నోర్ చేస్తే. అట్లాంటియన్స్ బహుశా చాలా గర్వంతో ఉన్నారు, చాలా శక్తివంతంగా భావించారు. వాళ్లు ప్రకృతి హెచ్చరికలు విస్మరించారు. మనమే ఆ తప్పు చేస్తున్నామా? చరిత్ర అద్దం లాంటిది. అందులో మనం మన భవిష్యత్తును చూడవచ్చు. అట్లాంటిస్, Dwarka, Yonaguni, Cuba ఫార్మేషన్స్ ఇవన్నీ మనకు ఒకే సందేశం చెబుతున్నాయి. ప్రకృతి శక్తివంతమైనది. ప్రకృతి రాజీకి రాదు. ప్రకృతికి మన నాగరికత అంటే పట్టింపు లేదు. మనం మళ్లీ అదే తప్పులు చేస్తున్నామా? మన పిల్లల కోసం మనం ఏం మిగిల్చబోతున్నాం? మరి ప్రియమైన వ్యూవర్స్, మన మొదటి పరిశోధన పూర్తి అయింది. మనం ఒక ప్యాటర్న్ గుర్తించాం. 12,000 సంవత్సరాల క్రితం ఏదో జరిగింది. గొప్ప నాగరికతలు అదృశ్యమయ్యాయి. సముద్రాలు పెరిగాయి. ప్రపంచం మారిపోయింది. కాని మనుషులు మనుగడలో ఉన్నారు. కథలు మనుగడలో ఉన్నాయి. జ్ఞాపకాలు మనుగడలో ఉన్నాయి. ఇది మా Ancient Mysteries Telugu సిరీస్లో మొదటి ఎపిసోడ్ మాత్రమే. మా ముందు ఇంకా 9 ఎపిసోడ్స్ ఉన్నాయి. మనం మొత్తం 10 ఎపిసోడ్స్లో 13 మునిగిన నాగరికతలను పరిశోధిస్తాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త రహస్యం, కొత్త ఆధారాలు, కొత్త ప్రశ్నలు తెస్తుంది. ఈ జర్నీ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరి మన తదుపరి ఎపిసోడ్లో మనం ఎక్కడికి వెళ్తున్నాం? భారతదేశంలోని గుజరాత్ తీరానికి. మన సొంత భూమిలోని రహస్యం Dwarka. లార్డ్ కృష్ణ యొక్క పురాణ నగరం, సముద్రంలో మునిగిపోయిందని చెప్పబడిన పట్టణం.
కానీ ఇది కేవలం పురాణమా లేక నిజమైన చరిత్ర? అండర్ వాటర్ ఆర్కియాలజిస్ట్స్ అద్భుతమైన నిర్మాణాలు కనుగొన్నారు, మహాభారతాలో వర్ణించిన విధంగానే. కానీ సైంటిస్టులు డిబేట్ చేస్తున్నారు. కార్బన్ డేటింగ్ ప్రకారం ఈ నిర్మాణాలకు 9000 సంవత్సరాల వయస్సు. అంటే కృష్ణకాలం కంటే చాలా పాతవి. అయితే ఎవరు నిర్మించారు? ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించారు? ఈ రహస్యాలన్నీ మన తదుపరి ఎపిసోడ్లో. మీరు ఈ జర్నీ మాతో కొనసాగించాలనుకుంటున్నారా? మీకు ఈ రహస్యాలు ఆసక్తికరంగా అనిపించాయా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ఏన్షియంట్ మిస్టరీస్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు మీకు మా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ వస్తుంది. కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మీరు ఏ రహస్యం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు? ఈ వీడియో చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలు. రహస్యాలు మనల్ని ఆకర్షిస్తాయి, ఎందుకంటే అవి మన ఊహాశక్తిని రగిలిస్తాయి, మన కుతూహలాన్ని రెచ్చగొడతాయి. అట్లాంటిస్ ఉందా లేదా అనేది కంటే ముఖ్యం మన పూర్వీకుల కథ, వారి మనుగడ, వారి ధైర్యం. వారు చెప్పిన కథలు మనకు మార్గదర్శకాలు. మళ్లీ కలుద్దాం మన తదుపరి రహస్యంలో, Dwarka యొక్క లోతుల్లో. ఏన్షియంట్ మిస్టరీస్ తెలుగుతో ఉండండి. నమస్కారం.